ఎలక్ట్రిక్ మోటార్లు తయారు చేసే జపాన్కు చెందిన ప్రముఖ నిడిక్ కార్పొరేషన్ అనుబంధ సంస్థ నిడిక్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వారు శ్రీసిటీలో తన కొత్త పరిశ్రమను ప్రారంభించింది. భారతదేశ ఎయిర్ కండిషనర్ తయారీ రంగంలో ఇదో ప్రధాన మైలురాయి. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి చెన్నైలోని జపాన్ కాన్సులేట్ జనరల్ టకాహాషి మునియోతో నిడిక్ చైర్మన్ హిరోషి కోబే, నిడిక్ ఇండియా మేనేజింగ్ డైరెక్టర్ కేఈజీ ఓషిమా, తిరుపతి జిల్లా collector doctor S Venkateshwar, Sri City managing director doctor Ravindra Sannareddy తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ దిశగా పరిశ్రమలు అభివృద్ధి చెందాలని తెలిపారు. శ్రీ సిటీ బిజినెస్ సెక్టార్లో పరిశ్రమల స్థాపనలో దేశంలోనే 5వ స్థానంలో ఉందని, ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామికవేత్తలు తమ వ్యాపారాలను మొదలుపెట్టడానికి శ్రీ సిటీ అనుగుణంగా ఉందని, చాలా మంది ఔత్సాహికులు శ్రీ సిటీ వైపు వ్యాపారాలు మొదలుపెట్టడానికి అడుగులు వేస్తున్నారని తెలిపారు. శ్రీ సిటీలో పెట్టుబడులు పెట్టడానికి వ్యాపారవేత్తలు ముందుకు వస్తున్నారని, శ్రీ సిటీ ఎండీ వారికి అనుకూలంగా పరిశ్రమలు స్థాపించుకోవడానికి వ్యాపారవేత్తలకు సకల సౌకర్యాలు కల్పిస్తూ అహర్నిశలు కృషి చేస్తున్నారని తెలిపారు. త్వరలో శ్రీ సిటీలో ఎలక్ట్రానిక్ హబ్ నిర్మించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రణాళిక సిద్ధం చేశారని, అందుకు వ్యాపారవేత్తలు సహకరించి ముందుకు రావాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. అనంతరం Keiji Oshima, Nidec chairman Hiroshi Kobe, Ravindra Sannareddy తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ ఏసీ తయారీ సంస్థలు డైకిన్, అంబర్, వోల్టాస్, హావెల్స్ కు చెందిన సీనియర్ అధికారులు పాల్గొన్నారు.
And ensuring the business thrives in the state of Andhra Pradesh and more particularly in the Sri City. As you are aware, Sri City is a, I mean like now it's a one of the top 5 destinations for know-who of industry or the business sector in India. It's growing leaps and bounds day by day. All the efforts to MD Garu and Sriniraju Garu, they are putting a lot of efforts and ensuring many business partners, the industry comes here and there's a good environment, working space for the industry in Sri City and more so in the state of Andhra Pradesh. That he has visited in August 2014, all its plants in India, and this should be its largest plant in India. We to become the EV hub for the state. So that is the plan of the Honorable Chief Minister. I request the industry partners also to look forward for your support to expanding the base of EV sector in Tirupati district, more so in Sri City. So with these
General mentioned, Sri City is already the second largest base for Japanese industries. And most of your customers, especially in the air conditioning industry, are in Sri City or around Sri City. People, Voltas, Mitsubishi, some of them, which are just outside the border.
So not only 50% of the air conditioners made in India will be made in Sri City, but 80% of the exports in the air conditioning industry will happen from Sri City. There are two large plants that are going for expansion within Sri City. Soon they will start their factories.
ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు మహిళలతో శోభాయాత్ర మరియు మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం. 6 గంటలకు కాశీ, గయా, ప్రయాగ్ని తలపించేలా హరిద్వార్ అర్చకులచే పవిత్ర గంగాహారతి కార్యక్రమం. 7 గంటలకు 108 తెప్పలతో పవిత్ర నెల్లూరు స్వర్ణాల చెరువులో శివాకృతి కార్యక్రమం. నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. ఇట్లు మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.